హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ ను సందర్శించి తనిఖీలు నిర్వహించిన కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు IPS.
Then Madicherla అన్నీ పాతవి చినిగిపోతాయేమో ఇవి. నార్మల్ థింగ్ అది. అది కాకుండా ఇంకేమున్నాయని ఇష్యూస్?
సో మనకి junction circle police station last government నిర్మించారు. అది ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు. ప్రస్తుతం రెంటెడ్ బిల్డింగ్లోనే కొనసాగుతుంది. అది మీ దృష్టిలో ఉంచండి.
నేను చూస్తాను.
టూ ఇయర్స్ అయిపోయింది.
బిల్డింగ్ ఉందని తెలుసు, నేను చూడలే.
కొత్త బిల్డింగ్
మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు వెళ్తా వెళ్తా ఒకసారి చూసి వెళ్తాను.
టూ ఇయర్స్ అయిపోయింది.
ఓకే.
అలాగే సైట్ కూడా ఫిక్స్ చేశారు సార్.
రిలేటివ్ ఆక్యుపై
ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అనేది అక్కడ పెట్టేది అనుకుని ఎంతో కొంత ఇంతకు ముందు అంటే పది మంది ఉండేవాళ్ళు సార్ ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో. కనీసం ఇప్పుడు ఒక ఏఎస్ఐ గారు ఎవరు లేరండి అసలు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
స్టేషన్ ఉంది సార్.
ఒక మెన్ ఉంటారు అంతే, ఒక మెన్
స్టేషన్ ఉంది.
స్టేషన్
ఉంటారు,
ఇంతకుముందు ఇద్దరు ఎస్ఐలు అలర్ట్ చేశారు.
సిబ్బంది లేక ఒక
ఒక మెన్ ఉంటారు అంతే.
ఇంకా మామూలుగా ఎంతమంది మరి నిన్న ఎక్కడ నుండి ఎలా చేశారు?
మన ఓపీగా జిల్లా నుంచి అలర్ట్ చేశారు సార్. ఈ హైవే పడిన తర్వాత అయితే సార్ మన గుడిలో
అంటే వాళ్ళని పుల్ బ్యాక్ చేసుకున్నారా స్టేషన్స్కి, వెనక్కి పిలిపించుకున్నారు?
సార్ అయితే sir Gudivada to Nuzvid road same rush continue అవుతుంది. ఒక్క విజయవాడ టు ఏలూరే అటు బైపాస్.
చూద్దాం నాకు
అంటే ఏం లేదు సార్, ఒక ఒక నలుగురినన్నా పెడితే అది కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది సార్.
నేను చూస్తానండి. ఓకే.
బాగా ఇబ్బంది అవుతుంది బస్ స్టాండ్లో ఎవరు ఉండట్లేదు సార్. మీకు ఈ ఉచిత బస్సు పెట్టిన తర్వాత ఖచ్చితంగా నూట యాభై మంది లాగా స్టాండింగ్ ఉంటున్నారు కంటిన్యూగా. సెల్ ఫోన్లు కోటాలు రీసెంట్గా కెమెరాలు పెట్టారు. నిన్న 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 ఓపెన్ చేశారు కెమెరా.
రీసెంట్గా రెండు కెమెరాలు పెట్టారు కొత్తకొండ సతీష్ గారు అని స్టేషన్.
స్టేషన్
అంటే నిన్నే లాంచ్ చేశారు సార్, ఇంకా కనెక్ట్ చేయలేదు.
స్టేషన్ స్టేషన్కి వచ్చేటట్టు పెట్టించాను, అవసరమైతే
అది మనం లీడ్ తీసుకుని లీడ్ తీసుకుని పెట్టుకోవాలి.
అంతే.
ఇది హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్కి న్యూ బిల్డింగ్ జీ ప్లస్ two కింద ఒక ప్రపోజల్ పంపించారు. అది ఆర్ఎంబీ వాళ్ళు వచ్చి చెక్ చేసి ఇది బాగానే ఉందని చెప్పి వెళ్ళిపోయారు. వర్షం పడినప్పుడల్లా ఇది కారుతుంది తెచ్చి.
ఈ మధ్యకాలంలో ప్రభుత్వం అడుగుతున్నారు ప్రపోజల్స్, వాళ్ళు కూడా గవర్నమెంట్ సైడ్ నుండి. మేము కూడా కొన్ని పెట్టడం జరిగింది. ఇష్యూ ఏంటంటే దాదాపు అన్ని పోలీస్ స్టేషన్లు ఎప్పుడోకప్పుడు పాతకాలంలో కట్టినయే, అన్నీ కొత్తవి ఏమి ఉండవు, కొన్ని మాత్రమే కొత్తవి ఉంటాయి. అండ్ అవి రెన్యూ చేసుకుంటాం అనేది ఒక రోజులో అయిపోయే పని కాదు. ఒక రోజులోనే మనం అన్ని ప్రపోజల్స్ పెట్టం. ఈ సంవత్సరం ఒక మూడు, వచ్చే సంవత్సరం ఒక మూడు, వచ్చే సంవత్సరం ఒక మూడు అలా పెడతా ఉంటాం. So that's a ongoing general process. ఎక్కడెక్కడ బాగాలేదన్నది మేము గమనించి ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేస్తాం జరిగింది. వాళ్ళు ప్రపోజల్స్ అడిగారు. ప్రయారిటీ వైజ్ కొన్ని నీరు కారుతాయి, కొన్ని కూలిపోయేటట్టు ఉంటాయి. కాబట్టి కూలిపోయేటట్టు ఉన్నదాన్ని ఫస్ట్ కడతాం, నీళ్ళు కారేది కొద్ది రోజులు నడవచ్చు.
ఇప్పుడు ఆర్మీ కూడా జాయిన్ చెప్పారు.
కాబట్టి ఎక్కడ నీళ్ళు కారుతున్నాయి, ఎక్కడ పడిపోయేటట్టు ఉన్నాయి, ఇవన్నీ మేము అసెస్మెంట్ చేసుకుని ప్రపోజల్స్ అనేవి పంపించడం జరిగింది. వాళ్ళు కూడా అది అసెస్ చేసుకుని బడ్జెట్ ఉన్నదాన్ని బట్టి as when as and when it comes తెలుసు.
ఎంత భర్తీ చేయబోతున్నారు రాబోయే కాలంలో?
That depends. ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ అవ్వాలి, కొత్తగా వచ్చిన వాళ్ళకి జిల్లాలకి నెంబర్ అలాట్ చేయాలి. అప్పుడు స్టేషన్ వైజ్ ఎంతెంతమందిని భర్తీ చేయాలన్నది చూస్తాం. మొన్నే కదా వచ్చింది కానిస్టేబుల్ ఎగ్జామ్ రిజల్ట్స్, రీసెంట్గానే వచ్చినాయి. Not more few maybe one one and half month అవుతున్నట్టుంది అదే. కాబట్టి వీల్ సి, డిస్ట్రిక్ట్ కోటా అలాట్ చేసినప్పుడు దాన్ని బట్టి ఎక్కడ ఎంతమందిని భర్తీ చేయాలన్నది వీల్ సీ. ఎక్కడైనా ట్రాఫిక్ హాట్ స్పాట్స్ ఉండే దగ్గర అలా అని చెప్పి ఆగిపోకూడదు, దానివల్ల ట్రాఫిక్ పూర్తిగా. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎక్కడైనా ఈ స్టూడెంట్స్ స్టూడెంట్ జోన్ అన్నవి బోర్డ్స్ పెట్టించండి, రంబుల్ స్ట్రిప్స్ పెట్టించండి హైవే కాబట్టి.
కొంచెం స్లో చేస్తే ప్రతిరోజు అక్కడ యాక్సిడెంట్ జరుగుతుంది.
అవసరమైన చోట మాత్రం స్టాపర్స్ పెట్టించండి. నైట్ రేడియం క్యాట్ ఐస్ ఇవి ఉంటాయి కదా, అట్లాంటివి కానీ అది రంబుల్ స్ట్రిప్స్, రేడియం స్టిక్కరింగ్ ఇది ప్రాపర్ పెట్టించండి.
విజయవాడ.